కల్వకుంట్ల కవిత గారు ఈ రోజు Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Telangana రాష్ట్రంలో బీసీలకు అన్యాయం చేస్తుందని చెప్పేసి ఇందిరా పార్క్ దగ్గర జాగృతి ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తా ఉంది. మీరు ఇందిరా పార్క్ కాడ కాదు ధర్నా చేయాల్సింది, కేసీఆర్ గారు ఫామ్ హౌస్ లో, లేకపోతే కేసీఆర్ గారి ఇంట్లో, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో. కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలం పాటు అధికారుల నుండి నిండా ముంచింది బీసీలని బీఆర్ఎస్ పార్టీ. ఎందుకంటే లోకల్ బాడీలో ముప్పై నాలుగు శాతం ఉన్న రిజర్వేషన్ ను ఇరవై మూడు శాతాన్ని కుదించడంతో ప్రధానంగా బీసీలకు పదకొండు శాతం రిజర్వేషన్ నష్టం జరిగింది. అదే కాకుండా మీ ఆయనలో వైన్ షాపులలో రిజర్వేషన్ తీసుకొచ్చారు. గౌడ్స్ కు అదేవిధంగా ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ ఇచ్చారు. అప్పుడు Congress పార్టీగా స్వాగతించడం. బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఆనాడు మీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అడిగితే బీసీలకు వైన్ షాప్ రిజర్వేషన్ ఇవ్వకుండా, అదే కాకుండా లోకల్ బాడీలో పదకొండు శాతం రిజర్వేషన్ తక్కువ చేసి బీసీలను మోసం చేసిందే బీఆర్ఎస్ పార్టీ. అదే కాకుండా ఆనాడు బీఆర్ఎస్ పార్టీ పెట్టేటప్పుడు ఆల నరేంద్ర గారిని, అదే కొండ లక్ష్మణ్ బాబు గారు, అదే ఈటల రాజేందర్ గారు, వారు బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు ఉండే. కానీ వారు ఘోరంగా అవమానించి పార్టీని సస్పెండ్ చేసిందే బీఆర్ఎస్ పార్టీ. ఇటు అన్ని రంగాల్లో బీసీలకు అవమానపరుస్తూ బడ్జెట్ లో నిధులు ఇవ్వకుండా ఆనాడు మీ ఆయనలో పది సంవత్సరాల కాలంలో మీరు ఇచ్చినటువంటి నిధులు ప్రతి సంవత్సరం మూడు వేల కోట్ల మించి ఇవ్వలే. కానీ Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Telangana రాష్ట్రంలో తొమ్మిది వేల కోట్ల రూపాయలు, అంటే మీకన్నా అదనంగా బీసీలకు ఆరు వేల కోట్ల రూపాయలు Congress ప్రభుత్వం ఇచ్చింది. అదే కాకుండా బీసీల కోసం పదిహేడు కార్పొరేషన్లు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మా Congress పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారే బీసీ. అదే కాకుండా సమైక్య రాష్ట్రంలో కూడా Congress పార్టీ బీసీలను పీసీ పేరు చేసింది Congress పార్టీ. వి హనుమంతరావు గారిని, కె కేశవరావు గారిని, బొత్స సత్యనారాయణ గారిని, పొన్నాల లక్ష్మయ్య గారిని, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు. Congress పార్టీ జాతీయ స్థాయిలో Congress పార్టీ అధ్యక్షుడు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి ఖర్గే గారు ఉన్నారు. వారే రాజ్యసభలో ఫ్లోర్ లీడరు. అదే కాకుండా అధిత్ రంజన్ గారు మొన్నటి వరకు లోక్సభలో పార్లమెంట్ పక్ష నేత. Telangana రాష్ట్ర Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే డిప్యూటీ సీఎం గా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి భట్టి విక్రమార్క గారు ఉన్నారు. బీసీల నుంచి పీసీ గా మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు. అదే కాకుండా Congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తక్షణమే రెండు ఎమ్మెల్సీలు ఖాళీ అయితే ఒకటి బీసీకి ఇచ్చారు. తర్వాత జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఎలక్షన్ లో తీన్మార్ మల్లన్న టికెట్ ఇచ్చారు. రెండు రాజ్యసభ వస్తే ఒకటి అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇచ్చారు. ఇట్లా ఎప్పుడు పోతే Congress పార్టీ బీసీలను కాపాడుకునే ప్రయత్నం Congress పార్టీ చేస్తా ఉంది. అదే కాకుండా బీసీలకు Congress ప్రభుత్వం అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం, కులగణన చేస్తామని చెప్పేసి మాట ఇచ్చి మాట నిలుపుకుంటుంది Congress పార్టీ. దానిలో భాగంగా కులగణన జరుగుతా ఉంది. ఇవాళ రేపు రిపోర్ట్ రాబోతా ఉంది. అదే కాకుండా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వేయాలంటే డెడికేషన్ కమిషన్ వేయాలని చెప్పేసి కోర్టు చెప్పడంతో తక్షణమే స్పందించిన రేవంత్ రెడ్డి గారు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం ఏకంగా వెంకటేశ్వరరావు గారి నేతృత్వంలో డెడికేషన్ కమిషన్ కూడా ఏర్పాటు చేసిందంటే Congress ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉందా, లేదు బీఆర్ఎస్ పార్టీ చిత్తశుద్ధి ఉందా? ఈనాడు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిన తర్వాత బీసీలు గుర్తొచ్చారు. ఆనాడు Telangana ఉద్యమంలో కల్వకుంట్ల కవిత గారికి జాగృతి గుర్తొచ్చి మహిళల పేరు మీద ఆనాడు రాజకీయం చేసి పది సంవత్సరాల కాలంలో మహిళలు నిండా ముంచింది బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కవిత గారు. ఇప్పుడు అధికారం పోయింది, మొన్నటి వరకు జైల్లో ఉండి వచ్చి లిక్కర్ స్కామ్ లో జైల్లో ఉండి ఆరు నెలలు జైల్లో ఉండి ఇప్పుడు వచ్చి Telangana రాష్ట్రంలో బీసీల పేరు మీద రాజకీయం చేసే ప్రయత్నం మరొకసారి కల్వకుంట్ల కవిత గారు చేస్తా ఉన్నారు. ఎందుకంటే సెంటిమెంట్ రెచ్చగొట్టే ప్రయత్నం ఎప్పుడు కల్వకుంట్ల కుటుంబం చేస్తూనే ఉంటది. దానిలో కల్వకుంట్ల కవిత గారు నెంబర్ వన్ ఉంటారు. అంతకుముందు మహిళల పేరు మీద, జాగృతి పేరు మీద రాజకీయం చేశారు. ఇప్పుడు Telangana రాష్ట్రంలో బీసీల పేరు మీద రాజకీయం చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కవిత గారు చేస్తా ఉన్నారు. మీకు చిత్తశుద్ధి నిజాయితీ ఉంటే బీఆర్ఎస్ పార్టీ బీసీని అధ్యక్షుడు చేయండి, లేని పక్షంలో వర్కింగ్ ప్రెసిడెంట్ అయినా చేయండి. మరి మీ నాయన ప్రెసిడెంట్ ఉంటాడు, మీ అన్న వర్కింగ్ ప్రెసిడెంట్ ఉంటాడు. మీరు బీసీల పేరు మీద దీక్షలు చేస్తే Telangana సమాజం హర్షించదు. ఖచ్చితంగా కల్వకుంట్ల కవిత గారు Telangana రాష్ట్రంలో బీసీల పేరు మీద రాజకీయం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. బీసీలను తప్పుదారి పట్టించే ప్రయత్నం కల్వకుంట్ల కవిత గారు చేస్తా ఉన్నారని చాలా స్పష్టంగా కనబడతా ఉంది. కాబట్టి ఖచ్చితంగా బీసీలను కాపాడుతుంది Congress పార్టీ, బీసీలకు అన్ని రకాల అవకాశాలు ఇస్తుంది Congress పార్టీ. ఖచ్చితంగా భవిష్యత్తులో వచ్చే ఎమ్మెల్సీలు కావచ్చు, రాజ్యసభ కావచ్చు, నామినేటెడ్ పదవుల్లో కూడా సముచితమైన స్థానం కల్పిస్తారని చెప్పేసి ఆల్రెడీ రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మహేష్ కుమార్ గౌడ్ గారు, భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా Congress పార్టీలో ఉన్నటువంటి పెద్దలంతా కూడా ఆల్రెడీ Congress పార్టీలో ఉన్నటువంటి బీసీలే చెప్పారు. కాబట్టి బీసీల పేరు మీద రాజకీయం చేసేదాన్ని దయచేసి మానుకోవాలని చెప్పేసి నేను Congress పార్టీ నుంచి కల్వకుంట్ల కవిత గారిని కోరుతా ఉన్నా. ఖచ్చితంగా బీసీలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది బీఆర్ఎస్ పార్టీ కల్వకుంట్ల కవిత గారు, అదేవిధంగా కేటీ గారు, కేసీఆర్ గారు. అదే కాకుండా పది సంవత్సరాల కాలం మేము బీసీలకు ఏం చేయలేకపోయినాం, బీసీలను నిండా ముంచింది మేమని చెప్పేసి ఒప్పుకున్న తర్వాత మీరు కల్వకుంట్ల కేసీఆర్ గారు ఫామ్ హౌస్ దగ్గర ధర్నా చేస్తే Telangana సమాజం హర్షిస్తే తప్ప ఏదో ఇందిరా పార్క్ దగ్గర గత పది సంవత్సరాల కాలంలో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసుకునే అవకాశమే మీ బీఆర్ఎస్ పార్టీ ఇవ్వలే కదా. Congress ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం కాబట్టి ప్రజాప్రభుత్వం అధికారులకు వచ్చిన తర్వాత ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ ప్రారంభిస్తే ఈనాడు మీరు ధర్నా చేస్తా ఉన్నారు. అనవసరంగా బీసీల పేరు మీద రాజకీయం చేసే దాన్ని మానుకోవాలని చెప్పేసి కోరుతున్నాను.